రిషి అలానే వసు ఇద్దరు కూడా ఆ రూమ్ నుండి ఎలా బయటికి రావాలి అనేసి ప్రయత్నిస్తూ ఉండగా ఒక కిటికీ ద్వారా ఇద్దరు కూడా బయటికి వస్తారనమాట. ఇక అలా బయటికి వచ్చే క్రమంలో వసు కాలికి ఒక గాయం అవుతుందన్నమాట. ఇక ఇద్దరు బయటికి రాగానే వసు నడవలేకుండా కింద పడిపోతూ ఉంటుందన్నమాట. ఇక వసుని అలా చూసిన రిషి అసలు ఏమైంది వస్తారా అనేసి తన కాలి వైపు చూస్తే ఇక తన కాలికి గాయం అవుతుంది. వెంటనే రిషి తన దగ్గర ఉన్న కర్చీఫ్తో కాలికి కట్టు కడతాడనమాట. ఇక వసు నడవలేకుండా ఉంటే రిషియే స్వయంగా వసుని ఎత్తుకుని ఆటో దగ్గర వరకు తీసుకువెళ్ళి ఆటోలో వసుధాన్ని కూర్చోబెట్టి ఇక ఆటో అబ్బాయి ఫోన్ తీసుకుని పోలీస్ స్టేషన్కి కాల్ చేస్తాడనమాట. రిషి ఎస్ఐతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నేను డిబిఎస్టీ కాలేజ్ ఎండి రిషేంద్ర భూషణ్ని, ఇలా మా మీద అటాక్ జరిగింది అనేసి నైట్ మొత్తం కూడా అసలు వాళ్ళకి జరిగిన ప్రమాదం మొత్తం కూడా ఎస్ఐతో వివరిస్తాడనమాట.
రిషి
చెప్పింది మొత్తం విని ఎస్ఐ కేసు ఫైల్ చేస్తాడనమాట. ఇక ఇదంతా అయిపోయిన తర్వాత రిషి అలానే వసు ఇద్దరు కూడా ఆటోలో ఇంటికి వస్తారు. ఇక వీళ్ళిద్దరిని ఇలా చూ జగతి అలానే మహేంద్ర దేవయాని వీళ్ళంతా కూడా ఒక్కసారిగా వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చేసి అసలు ఏం జరిగింది, ఎక్కడికి వెళ్ళారు, ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేసి అడుగుతూ ఉంటారనమాట. రిషి జరిగింది మొత్తం కూడా వాళ్ళందరికీ వివరిస్తాడు. ఇక ఒక్కటే చెప్తాడనమాట, మనకి చాలా శత్రువులు ఎక్కువైపోయారు, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈ ప్రమాదానికి కారణం ఎవరో కూడా నాకు తెలుసు, వాళ్ళని వదిలే పనే లేదు, పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను అనేసి చెప్తూ ఉంటాడు. జగతి అలానే మహేంద్ర ఇద్దరు కూడా వసుధార దగ్గరికి వెళ్ళి తనకైన గాయం చూసి చాలా బాధపడుతూ ఉంటారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thank you for watching this.